నా పేరు హరిజన హనుమంతు. నా నా సొంతూరు వచ్చి మల్లికార్జునపల్లి, కళ్యాణదుర్గ మండలం, అనంతపురం జిల్లా. నేను గత ఐదు సంవత్సరాలుగా Global Hindu Heritage Foundation Save Temples కార్యకర్తగా పనిచేస్తున్నాను. మన సనాతన ధర్మము, హిందూ ధర్మాన్ని, సాంప్రదాయాలను, సంస్కృతిని కాపాడాలని శ్రీ వెలుగుపూడి ప్రకాశ్రావు గారు స్థాపించడం జరిగినది. మరియు ఇందులో భాగంగా గర్వాప్సి అయినటువంటి కుటుంబాల ఇండ్లలోన ఇంటింటి శివారాధన కార్యక్రమాన్ని చేస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి గర్వాప్సి అయిన కుటుంబాలకు వెళ్ళి ఆ ఇంట్లో శివార బ్రాహ్మణం చేత శాస్త్రోక్తంగా ఇంటింటి శివారాధన కార్యక్రమం జరుపుతున్నాము. అందులో భాగంగా వాళ్ళ ఇంట్లో మళ్ళా భజన కార్యక్రమం కూడా చేస్తున్నాము. తర్వాత ప్రతి పౌర్ణమికి నగర సంకీర్తన. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మద దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేను చిన్నప్పటి నుంచి నాకు అమ్మా నాన్న లేరు సార్. నాకు ఎక్కడైనా ఒక దేవుని ఫోటో ఫోటో పడితే చాలు, అదే దాన్నే ఒక భావించి దాన్ని మొక్కుని ఆ పేపర్ని అట్లే దాబెట్టుకుని దాన్ని కంఠస్థం చేసే వరకు ఇన్ని సార్ చిన్నప్పటి నుంచి.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ, నమో నారాయణాయ నమః. అనంతపురం డిస్టిక్ కళ్యాణదుర్గం తాలూకు గరడాపురం గ్రామ పంచాయతీ. నా పేరు బేరీల ఈరన్న. ఈ అనంతపురం జిల్లా చాలా కరువు ప్రాంతము. ఒకప్పుడు మేము చిన్న పిల్లప్పుడు ఎక్కడ ఏ గుడిలో కూడా కొంతమందిని మీరు అన్యత జనాలు మీరు అక్కడే బయటే ఉండాలా, మీరు వచ్చేదానికి ఏమి అర్హత లేదు అనే ఒక నినాదం ఉండేది. ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వచ్చినాక కొంతమందిని మా గడప లోపలే మనము మన నియమాలు ఉండాలా, గడప దాటితే మనం హిందువులు అనే ఒక నినాదం తెచ్చింది. దాంతో కొంతమంది చాలా మంది మారినారు. ఇంకా కొంతమంది మారాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనేది కూడా లేకపోయింటే కూడా చాలా మంది క్రిస్టియన్స్ వాళ్ళు జనాల్ని చాలా మార్చేదానికి కొంచెం ఫుల్ స్టాప్ పెట్టిందంటే మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఇది ముఖ్య కారణమని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనేది ఈ అనంతపురం జిల్లా చాలా బీద జిల్లా అని ఫస్ట్ ఇక్కడే ఎక్కువ స్థాపించడం జరిగింది. కానీ ఇక్కడ ఒక భజన కార్యక్రమం అంటే ఒక వేరే వాళ్ళకు ఇది సాధ్యం కాదు అనేటప్పుడు ఈ అనంతపురం జిల్లాలోన కళ్యాణదుర్గం మండలంలోన ఈ ఎవరికైనా కూడా మనము భజన నేర్పిగల, ఒకవేళ వాళ్ళకి ఏమైనా భజన తాళాలు లేకపోయినా కూడా, వాళ్ళకి ఏమైనా మైక్ సిస్టమ్ లేకపోయినా కూడా అదంతా మేము సహాయం చేస్తాము. మీరంతా ఖచ్చితంగా అంటే మీరు ముందుకు పోయి జనాలకి ఏదో రకంగా మీరు నేర్పియాలని మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ వాళ్ళు మాకు ఒక నన్ను ఈ ఒక ఆరు నెలల క్రితంగా ఇక్కడ నన్ను తీసుకోవడం జరిగింది. నేను ఆరు నెలల నుంచి ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా నేను నిధులు చేస్తున్నాను. ఇంకోటి ఏమంటే మేము కొన్ని గ్రామాల్లోకి పోయినప్పుడు ఇంటింటి ప్రచారం చేసినప్పుడు ఎందుకు వచ్చినారు మీరు, ఏమిటి నుంచి మీరు ఇక్కడ చేస్తున్నారంటే, మేము గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా మేము వచ్చినాము, ఇవి మనం వేరే మతంలోకి పోకూడదని మేము చెప్తున్నాము. అంటే వేరే మతస్థులు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు మైకులు ఇస్తున్నారు, వాళ్ళు ఒక కుటుంబం ఉంటే చాలు వాళ్ళు అక్కడ చర్చి కడుతున్నారు. కానీ మీరు ఏం చేయలేదంటే మేమైతే అంత పెద్ద సాహసం చేయలేదు. కానీ మీది ఏదైనా ఒక చిన్న గుడి ఉంటే దాంట్లోన మీకు కొంచెం మైక్ కానీ భజన తాళాలు కానీ ఇప్పించి, ఒకవేళ మీకు భజన రాకపోయినా కూడా మేము మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా ఒక గురువుని మీ దగ్గరికి వచ్చి రోజు వారంలో రెండు రోజులు సెలవు తీసుకున్నా కానీ మిగతా ఐదు రోజులు ఖచ్చితంగా అంటే మీకు భజన శిక్షణ కార్యక్రమం అనేది ఇప్పించడం చేస్తామని మీకు వాళ్ళకి మాటిచ్చి మేము అక్కడ ఒక పది మందిని టీముగా చేసి ఖచ్చితంగా అంటే కొన్ని ఊర్లో ఇక్కడ కురాకుల తోటని వాళ్ళకైతే భజన తాళాలు ఎట్లుండవని చూడలేదు వాళ్ళు. కనీసం అంటే ఇట్లా వాళ్ళకి మనం ఏదో ఒకటి చేసి వీళ్ళకి భజన సొంతంగా నేర్పించే నేర్చుకునేటట్లు చేయాలని మేము అక్కడికి పోయి మా గురువుని ఆ శ్రీరాములు సార్ అని అతను పిలుచుకోపోయి మేము అక్కడ నియమించినాము. ఇప్పుడు వాళ్ళు సొంతంగా వాళ్ళు భజన చేసుకుంటామని ఈ రోజు కూడా మన మీడియా ద్వారా కూడా చెప్తున్నారు. అట్లా గ్రామాలు చాలా ఒక రెండు మూడు గ్రామాలు చేసినాము. ఇంకా కొన్ని గ్రామాలు చేయాలని నాకు చాలా ఆశగా ఉంది. కానీ ఇంకోటి ఏమంటే మనకి ఒక గురువు అనే వ్యక్తిని మన global Hindu Hindu heritage foundation ద్వారా నియమించాలని నేను మనస్ఫూర్తి కోరుతున్నాను.
ఇంతకుముందు ఇక్కడ మేము గర్వాస్ అని ఒక పది కుటుంబాలకే మేము అంతా సిద్ధం చేసుకున్నాము. ఆ రోజు నైట్ కూడా పోయి అందరూ వస్తామని చెప్పి తలకే మేము అంత సిద్ధం చేసుకుంటే మళ్ళీ మరుసటి రోజు తలకే రెండు కుటుంబాలు వచ్చినాయి. మిగతా కుటుంబాలు ఎందుకు రాలేని రాలేదని మేము మళ్ళీ వాళ్ళకి ఫోన్లు చేస్తే ఇట్లా ఫలాని పాస్టర్స్ వచ్చి మాతోన ప్రతి నెల రెండు వేల రూపాయలు సరుకులు తీసుకుంటూ కూడా మీరు మళ్ళా మీరు హిందూ మతంలోకి పోతున్నారు, మీకు ఇవన్నీ ఆపేస్తాము, మీరు ఉంటే ఇక్కడ ఉండండి, లేదంటే అక్కడే వెళ్ళిపోండి అని వాళ్ళకు ఒక భయం చెప్తే మాకు నిత్యావసర సరుకులు మాకు రాకున్నట్లు పోతామనే ఉద్దేశంతోన వాళ్ళు ఇక్కడ రాకున్నట్ల ఉన్నామని మాకు చెప్పడం జరిగింది.
నా పేరు అనిల్ కుమార్. నేను గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్లో గత ఐదు సంవత్సరాల నుండి వాలంటీర్స్గా పనిచేస్తున్నాము. మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కార్యక్రమాల్లో భాగంగా బాల సంస్కార కేంద్రం అని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్రం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది అనేటువంటి విషయం అయితే, ఆదివారం పూట కానీ శుక్రవారం పూట ఇట్లా ఏదో వారంలో ఒక రోజు వచ్చేసి వేరే ఇతర మతాల వాళ్ళు చిన్న పిల్లలు ఖాళీ టైంలో వీలు చూసుకొని వాళ్ళని వచ్చేసి ఒక చర్చి దగ్గర కావచ్చు, ఏదైనా ఒక ఇంటి దగ్గర కావచ్చు, అలా ఇంటి దగ్గర పిలుచుకొని చాక్లెట్ల రూపంలోనూ లేదా ఏదో కేకు ఇట్లా బుక్కులు, పెన్నులు, నిత్యావసర సరుకులు ఇలాంటివన్నీ కూడా ఏదో కొద్దిగా ఆశ చూపిస్తూ పిల్లలను చిన్న పిల్లలుగానే మత మార్పిడి చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకోసమని మన ఫౌండేషన్ విలేజ్లో చాలా గ్రామాల్లో హిందూ కార్యక్రమాలు చేస్తుంది. మరి అలాంటి వాళ్ళని చూసి గుర్తించి, అరే ఇదేదో చిన్నపిల్లలకే పునాది వేస్తున్నారు అంటే ఫస్ట్ మన పునాది బాగుంటే ఇల్లు బాగుంటదనే ఆలోచనతో మన ఫౌండేషన్ వచ్చేసి బాల సంస్కార కేంద్రం అనేది ఏర్పాటు చేసింది. దాంట్లో దాదాపుగా చిన్నపిల్లలకి మన సంస్థ వచ్చేసి పెద్దలంటే ఏమి అనేది గౌరవం నేర్పిస్తుంది మన సంస్థ. అలాగే సంస్కృతి సాంప్రదాయాల గురించి, మన హిందూ భావజాలం ఎలా ఉండాలి, పెద్దలంటే ఏమి, మరి దేవుడు అంటే ఎవరు, గురువు అంటే ఎవరు అనేటువంటి సంస్కృతి గురించి మన ఫౌండేషన్ నేర్పిస్తుంది. టీచర్ని ఏర్పాటు చేసి టీచర్ ద్వారా మనకి పిల్లలకు చెప్పిస్తున్నారు అన్నమాట. దాంట్లో భాగంగా పెద్దలంటే ఇప్పుడు చాలా ఇప్పుడు ఇప్పుడుండే జనరేషన్ లో చూసింటారు, తల్లిదండ్రుని చదువుకుంటూ కూడా తల్లిదండ్రుని గౌరవించడం లేదన్నమాట. అందుకోసము ఇప్పటి నుండి చిన్నప్పటి నుండే మనం తల్లిదండ్రుని గౌరవించేలాగా, గురువుల్ని గౌరవించేలాగా ఇప్పుడు మొబైల్లో కూడా చాలా ఫేస్బుక్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు, మరి ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, చాలా చూస్తూ ఉంటాం. మొబైల్ చాలా మంది అడాప్ట్ అయిపోయి ఉంటారు. అలాంటి కల్చర్ మనకి వద్దని చెప్పేసి మనకి పెద్దలంటే గౌరవం పట్ల మన పిల్లలు తయారు చేసే విధంగా మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ ముందుగా నమస్తే, జై శ్రీరామ్ సార్. సార్ నా పేరు ముందుగా వచ్చేసి అర్జున్ నా పేరు. నేను నా సొంత గ్రామం కళ్యాణదుర్గం. నేను వచ్చేసి గత ఐదు సంవత్సరాల నుంచి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా ధర్మ ప్రచారం చేస్తున్నాను. ఈ ధర్మ ప్రచారంలో ముఖ్యంగా నేటి సమాజం ఎక్కడ వెళ్తుందో అర్థం కాని పరిస్థితి, ఎన్నో రకాలుగా మన హిందువుల్ని మతం మార్చి క్రైస్తవ మతంలోకి తీసుకొచ్చే చాపక నీరులా పేరుకుపోతూ వస్తున్నారు. చాలా మంది హిందువుల్ని మోసపూరితమైన మాటలతో అన్యాయం చేస్తూ మన హిందువుల్ని క్రైస్తవ మతంలో తీసుకొని ధర్మం మార్చే కార్యక్రమం ఎక్కువ చేస్తున్నారు. అలాంటి మతం మారి వేరే మతంలో పోకున్నట్ల మన హిందూ ధర్మంలో ఉండాలని చెప్పేసి ఒక ముఖ్య సదుద్దేశంతో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ ముందుకు రావడం జరిగింది. ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థలో మేము ముఖ్య కార్యకర్తలుగా పనిచేస్తూ ప్రతి గ్రామంలోన ధర్మ ప్రచారం చేస్తున్నాం. ఈ ధర్మ ప్రచారం అంటే హిందూ ధర్మాన్ని వదిలి క్రైస్తవ మతంలోకి, ముస్లిం మతాలకి ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి మన సనాతన ధర్మం గురించి తెలియజేసి అలా పోవడం పట్ల ఎందుకు పోయినారనే విషయం పైన వాళ్ళతో శ్రద్ధ అంటే నీట్గా మాట్లాడి వాళ్ళ లోటుపాట్లు మనం అర్థం చేసుకొని వాళ్ళకి తగిన సూచనలు మనం ఇస్తూ దాదాపు వచ్చేసి ఇప్పటికి మన గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ తరఫున రెండు వందల కుటుంబాల పైగా మనం గర్వాపసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గర్వాపసి కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా ఆ హిందూ కుటుంబాల్ని క్రైస్తవ మతస్థులు ఎన్నో మాటలు ప్రలోభాలకు గురి గురి చేసి అలా వెళ్ళడం తప్పని చెప్పనేసి వాళ్ళని మా మోసపూరితమైన మాటలతో మళ్ళీ తిరిగి క్రిస్టియన్లకు రమ్మని చెప్పనేసి ఎన్నో మాటలు చెప్పారు. కానీ మనము చెప్పిన మాటలకి వాళ్ళు అర్థం చేసుకొని మన ధర్మాన్ని గొప్పతనాన్ని తెలుసుకొని అంటే హిందువుల్లో నుంచి క్రిస్టియన్లకు పోకున్నట్ల హిందూ మతంలోనే ఉంటున్నారు. ఇప్పుడు అంటే ఈ క్రైస్తవ మతంలో పోయిన కుటుంబాల్ని మనము హిందువులు తీసుకుని వచ్చి వాళ్ళని తిరిగి మనము గర్భవాసి కార్యక్రమం ద్వారా మనము ఒక శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమం నిర్వహించి వాళ్ళకి వచ్చేసి మనము నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమం, శాంతి హోమం చేపించేసి పూర్తిగా మన హిందువులకి తీసుకొని వాళ్ళని హిందువుల్లో హిందువులుగా అంటే గతంలో ఏ విధంగా అయితే వాళ్ళ ఆచారాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అవి కంటిన్యూగా చేయాలని చెప్పనేసి మనము హిందువులే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ గర్భవాసి కార్యక్రమం కాకుండా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ చేపట్టింది. దాంట్లో భాగంగానే మూగజీవాలకి గడ్డి వేయడం కానీ, పశువులకు వచ్చేసి మనము నీళ్లు ఏర్పాటు చేయడం కానీ, ఆ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దీంట్లో వచ్చేసి ఆ ఒక ఉదాహరణ తీసుకుంటే ఒక ఆవు టౌన్ లో ఉండే వ్యర్థ పదార్థాలు అంటే మన పల్లెల్లో అయితే గడ్డి ఉంటుంది కానీ టౌన్ లో ఎక్కువ వేస్ట్ ప్లాస్టిక్ పదార్థాలు తిని మొత్తం ఆ ఆవుకి కడపంత ఉప్పేసి అనారోగ్యం పాలైన పరిస్థితి. ఆ ఆవు ఆ దీన పరిస్థితి మనం చూడలేక మన సంస్థ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ తరఫున వైద్యం అంటే మన హాస్పిటల్ కూడా మనం డాక్టర్లు పిలిపించి కూడా చూపించి ఆ పరీక్ష చేయించేసి, అదే విధంగా వచ్చేసి ఎండాకాలంలోన చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేసినాం. అంటే చాలా మంది పల్లెల నుంచి మన టౌన్ లోకి వస్తుంటారు. ఆ నడుచుకుంటూ పోయే వాళ్ళకి చలివేంద్రాలు ఏర్పాటు చేసి చన్నీటి దాహం కూడా తీర్చే కార్యక్రమం కూడా మన సంస్థ ఏర్పాటు చేసింది. ఇలాంటి అవకాశం నాకు కూడా కల్పించినందుకు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులోన ఎన్నో సేవా కార్యక్రమం చేస్తూ ఎన్నో ఇంకా గర్భవాసి కార్యక్రమాలు అంటే క్రైస్తవంలో వెళ్ళిన కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళతో కూడా మేము మాట్లాడతాం, నీట్ గా మాట్లాడేసి తిరిగి పునరాగమనం అంటే మళ్ళీ మన హిందువులే తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మన టీవీ ద్వారా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
సో అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు తూనుగుంట్ల రాజేష్ అండి. నేను గుంటూరులో నివసిస్తుంటాను. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ భారత డివిజన్కి నేను జనరల్ సెక్రటరీగా బాధ్యతలు చూస్తూ ఉంటాను. ఈ గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ సంస్థ రెండు వేల ఆరో సంవత్సరంలో స్థాపించినప్పటికీ పెద్దగా ప్రచారంలో లేనటువంటి పేరు. కారణం ఏంటంటే మనం ఏ కార్యక్రమాలు చేసినా పేరు కోసమని కాకుండా సంస్థ మూల సిద్ధాంతాలు ఏవైతే ఉంటాయో దానికి అనుగుణంగా మనం పనిచేస్తూ వస్తున్నాము. రెండు వేల ఆరో సంవత్సరంలో శ్రీ వెలగపూడి ప్రకాష్ రావు గారి ద్వారా ఈ సంస్థ ప్రారంభించబడింది. ఎంతోమంది సహకారంతో ఇప్పటికీ క్షేత్రస్థాయిలో కొన్ని వేల కార్యక్రమాలు చేశాము. వాటి ఫలితాలు అంటే స్థానికంగా ఉండేవాళ్ళు చూస్తున్నారు ఇప్పటికి చాలా మంది. సో ఈ రోజు ఈ డాక్యుమెంటరీని సంస్థ చేసేటువంటి కార్యక్రమాలని చిత్రీకరించడానికి వచ్చినటువంటి మన టీవీ బృందానికి, వారి ప్రతినిధులు శ్రీశైలం గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా. అయితే ఈ సంస్థ కార్యక్రమాలు చెప్పే ముందు ఇద్దరు వ్యక్తుల గురించి ప్రధానంగా చెప్పాల్సి ఉంటుంది. ఇందాకే నేను చెప్పాను శ్రీ వెలగపూడి ప్రకాష్ రావు గారు, వారి గురించి పెద్దగా పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. వారు ఎవరైతే హిందుత్వవాదులు ఉంటారో, హిందూ ధర్మానికి సంబంధించి ఎప్పుడు ఏదో కార్యక్రమం చేస్తుంటారో వాళ్ళందరికీ సుపరిచితమైనటువంటి పేరు శ్రీ వెలగపూడి ప్రకాష్ రావు గారు. అలాగే ఇంకొకరు శ్రీ పిన్నమనేని శ్రీనివాస్ గారు. వారు ఏదైతే జీహెచ్ఎఫ్ భారత్ డివిజన్ ఉందో దానికి అధ్యక్షులుగా బాధ్యతలు చూస్తున్నారు వారు. సో వారి మార్గదర్శకత్వంలో మేము అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. అయితే మనకు చాలా హిందూ సమస్యలు ఉంటాయి. ప్రతి హిందూ సమస్యకి కూడా ప్రధానంగా రెండు లక్ష్యాలు ఉంటాయి. ఏదైతే హిందువులు ఉంటారో వాళ్ళు అంటే పేరుకే హిందువులుగా కాకుండా ఆచరణాత్మకంగా వారు హిందుత్వాన్ని ఆచరించాలనేది ఒక లక్ష్యంగా ఉంటుంది. అలాగే ప్రలోభాల వల్ల కావచ్చు, లేదంటే చొప్పించబడినటువంటి అసమానతల వల్ల కావచ్చు, ఎవరైతే ధర్మానికి దూరంగా జరిగారో వారిని తిరిగి పునరాగమనం చేయాలి, అంటే గర్వాప్సి చేయాలనేటువంటి రెండు ప్రధాన లక్ష్యాలు దాదాపుగా ప్రతి హిందూ సంస్థకి ఉంటాయి. మనం చాలా హిందూ సంస్థలను చూస్తూ ఉంటాం. ప్రతి సంస్థ కూడా వారికి ఉన్నటువంటి వారు ఏదైతే మూల సిద్ధాంతాలు ఉంటాయో సంస్థకు ఉండేటువంటి మూల సిద్ధాంతాల ఆధారంగా సో ప్రతి హిందూ సంస్థ కూడా వాటి సిద్ధాంతాల ఆధారంగా వాటి స్థాయిలో పనిచేస్తూ ఉంటాయి. అలాగే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కూడా దాని సిద్ధాంతాల ఆధారంగా చాలా కార్యక్రమాలు చేస్తుంది. అయితే ప్రధానంగా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ స్థాపించిన కొత్తలో ఎవరైతే క్షేత్రస్థాయిలో హిందుత్వం కోసం పనిచేస్తున్నారో వారికి సహకారం అందిస్తూ ఉండేవాళ్ళం. సో సంస్థ సిద్ధాంతాల్ని జనబాహుళ్యంలోకి బలంగా తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో స్వయంగా మేము కార్యక్రమాలు ప్రారంభించాము. అయితే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ మూడు ప్రధాన సిద్ధాంతాల మీద పనిచేస్తుందండి. ఈ సిద్ధాంతాలు ఏంటంటే ప్రతి ఒక్క హిందువు ధార్మికంగా, ఆర్థికంగా, శారీరకంగా బలంగా ఉండాలి. సో ఇది సంస్థకు సంబంధించినటువంటి మూల సిద్ధాంతంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడైతే ఈ మూడు విధాలుగా ప్రతి హిందువు బలోపేతంగా ఉంటాడో ఎటువంటి ప్రలోభాలకి ఎవరు ఎటువంటి ఆశలు చూపించినా లొంగక తను తన హిందుత్వంలో కొనసాగుతాడు. సో ఎప్పుడైతే అతను ధార్మికమైనటువంటి బలహీనతగా ఉంటాడో, ఇతరితర కష్టాల్లో ఉంటాడో ఆ సమయంలో మాత్రమే ప్రలోభాల ద్వారా వేరే వేరే మార్గాల ద్వారా వాళ్ళని మభ్యపెట్టి మతం మారుస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాము. సో కాబట్టి ప్రతి ఒక్క హిందువు ధార్మికంగా, ఆర్థికంగా, అలాగే శారీరకంగా ఈ మూడు విధాలుగా బలోపేతం చేయడం కోసం మేము రకరకాల కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో డిజైన్ చేసుకుని పనిచేస్తున్నాము. అయితే భారతదేశంలో ప్రధానంగా మేము ఏడు రాష్ట్రాల్లో పనిచేస్తున్నామండి. సో ఈ ఏడు రాష్ట్రాల్లో కూడా మీరు ఇక్కడ చూసినటువంటి ధర్మం కోసం పనిచేసేటువంటి పూర్తి సమయ కార్యకర్తల నియామకాలు కావచ్చు, అలాగే బాల సంస్కార కేంద్రాలు కావచ్చు, ఈ రెండు విధాలుగా బాగా బలంగా పనిజరుగుతుంది. సో బాల సంస్కార కేంద్రాలు అనేవి కూడా పూర్తిగా మనకు ఫ్రీ ట్యూషన్ సెంటర్లు, చిన్నపిల్లలకి విద్యతో పాటు సంస్కారాన్ని కూడా అందించాలనేది ప్రధాన ఉద్దేశము. సో ప్రతి మనిషికి ఈ రెండు విద్య, సంస్కారం రెండు అవసరం. కాబట్టి ఉచితంగా విద్యతో పాటు మన భారతీయ సంస్కృతి, అలాగే సనాతన ధర్మం యొక్క గొప్పతనం, మన దేశం కోసం పాటుపడినటువంటి స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, మన మహర్షులు కావచ్చు, ఏదైతే మన పరంపర ఉందో వాటి మూలాల్ని వాటికి తెలియజేస్తూ వాళ్ళకి విద్యతో పాటు ఈ సంస్కారాన్ని కూడా మనం బాల సంస్కార కేంద్రాల ద్వారా అందిస్తున్నాము. ఇక రెండవది పూర్తి సమయ కార్యకర్తలు. వారు చేసేటువంటి పని ఏంటంటే ఎవరైతే ధర్మానికి దూరంగా జరిగారో వాళ్ళని తిరిగి స్వధర్మంలోకి తీసుకురావడం, అలాగే ఎవరైతే హిందుత్వంలో కొనసాగుతున్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క మూలాల్ని తెలియజేయడం. ఈ రెండు విషయాలు ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని పూర్తి సమయ కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు. అయితే పునరాగమన కార్యక్రమాలు అనేవి అంత తేలిగ్గా జరిగేవి కాదండి. ఎందుకంటే వాళ్ళు రకరకాల కారణాలతో వెళ్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వ్యక్తిగత కారణాలు ఉంటాయి. అలాగే కొన్ని చోట్ల ప్రలోభాలు కావచ్చు, కొన్ని చోట్ల భయాలు కావచ్చు. సో రకరకాలుగా వాళ్ళు మతం మార్చి వాళ్ళు తిరిగి మళ్ళీ హిందుత్వంలో రాకుండా వాళ్ళు సెంటిమెంటల్గా బ్లాక్ చేయడం కోసం ఏం చేస్తారంటే వాళ్ళతో రకరకాలైనటువంటి సాక్ష్యాలు చెప్పించడం. అలా చెప్పించడం వల్ల తిరిగి వాళ్ళు హిందుత్వంలోకి రావాలని ఉన్నా కానీ గతంలో మేము ఇలా చెప్పున్నాం కదా అని ఒక కారణంతో వాళ్ళు తిరిగి హిందుత్వంలోకి రాలేక చాలా మంది ఉన్నారు. సో అలాంటి వారి దగ్గరికి మన కార్యకర్తలు వెళ్ళి వాళ్ళతో వ్యక్తిగతంగా మాట్లాడి వాళ్ళు ఎందుకోసం హిందుత్వాన్ని వదిలిపెట్టారో తెలుసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదంటే వాళ్ళు గురైనటువంటి ప్రలోభాల గురించి అవగాహన కల్పిస్తూ తిరిగి వారిని హిందుత్వంలోకి తీసుకొస్తున్నారు. సో ఇక్కడ మనం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నామో ఈ క్షేత్రం సద్గురు సచ్చిదానంద సదాశివ స్వామి వారి ఆశ్రమం. సో ఇక్కడ మనం దాదాపు నూట యాభైకి పైగా కుటుంబాలని తిరిగి పునరాగమన కార్యక్రమం చేశాము. అలాగే ఇంకొక ప్రదేశంలో యాభైకి పైగా కుటుంబాలని మనం పునరాగమన కార్యక్రమం చేశాం. ఈ అనంతపురం జిల్లా నుంచే మనం రెండు వందలకు పైగా కుటుంబాలని మనం పునరాగమన కార్యక్రమం చేశాం ఇక్కడ. అలాగే క్షేత్రస్థాయిలో మేము ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం ఏంటనేది అప్పటికే మన ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు వారు తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు స్థానికంగా జరిగేటువంటి కార్యక్రమాల గురించి తెలియజేయడం జరిగింది. అదే భవిష్యత్తులో కూడా చాలా ప్రణాళికలతో ప్రణాళికాబద్ధంగా పనిచేయాలనుకుంటున్నాము. ఇందాక నేను తెలియజేసినట్లుగా ధార్మిక బలోపేతం కోసం మేము రకరకాల కార్యక్రమాలు, భజనలు అవ్వచ్చు, లేదంటే చిన్న చిన్న సమావేశాలు అవ్వచ్చు, బాల సంస్కార కేంద్రాల ద్వారా అవగాహన కార్యక్రమాలు అవ్వచ్చు. సో ప్రతి హిందువుని ధార్మికంగా బలోపేతం చేయడం కోసం ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. అయితే నేను ఇందాక మీకు ఇంకో రెండు సిద్ధాంతాల గురించి కూడా తెలియజేశాను. రెండోది శారీరకంగా బలోపేతం చేయడం, మూడోది ఆర్థికంగా బలోపేతం చేయడం. ఈ శారీరకంగా బలోపేతం చేయడం కోసం మేము జిల్లాలో ఒక చోట కానీ, లేదంటే అవకాశం ఉన్న జిల్లాలో ఎక్కువ చోట్ల కానీ భవిష్యత్తులో వ్యాయామశాలలు, హనుమాన్ వ్యాయామశాలలు స్థాపించే దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రత్యక్షంగా నేను గుంటూరులో దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు మేము హనుమాన్ వ్యాయామశాల రన్ చేశాము. హిందువులకి పూర్తిగా ఉచితంగా మేము కర్రసాము, మార్షల్ ఆర్ట్స్, జిమ్ము అలా గతంలో ఒక నాలుగు సంవత్సరాల పాటు గుంటూరులో రన్ చేయడం జరిగింది. అలాగే ప్రతి జిల్లా కేంద్రంగా కూడా ఈ శారీరకంగా బలోపేతం కోసం ఈ హనుమాన్ వ్యాయామశాల అనేది ఏర్పాటు చేసే ఉద్దేశంలో ఉన్నాము. ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. అలాగే మూడవది ఆర్థిక బలోపేతం కోసం హిందూ హెల్ప్ లైన్ అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్ నిర్మాణం చేస్తున్నాము. దీంట్లో ఏవైతే చిన్న చిన్న వృత్తుల వారు కావచ్చు, స్థానికంగా ఉండే వ్యాపారులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి డేటా అంతా కూడా మనం దాంట్లో అప్లోడ్ చేసి స్థానిక హిందువుల దగ్గర హిందువులు వ్యాపారం చేసే విధంగా కూడా మేము ఆ సాఫ్ట్వేర్ అనేది నిర్మాణం చేస్తున్నాము. కొన్ని నెలల్లో అది హిందూ సమాజం ముందుకు తీసుకొస్తున్నాము. సో ప్రధానంగా అనుకోవచ్చు, సహజంగా ఇది వింటున్నప్పుడు అంటే వీళ్ళు హిందుత్వవాదులు అంటే హిందువులు మాత్రమే మనుగడ సాగించాలా, వేరే వాళ్ళు మనుగడ సాగించకూడదని ఒక అనుమానం ఉంటుంది. సో ఒకప్పుడు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో అందరూ కూడా హిందువులే. సో యుగ ప్రభావం వల్ల కావచ్చు, లేదా కొంతమంది జనాల యొక్క పైత్యం వల్ల కావచ్చు, కాలక్రమంలో పుట్టుకొచ్చినటువంటి పాషాండ మతాల వల్ల కావచ్చు, మనం ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి హిందువులు వాళ్ళ మూలాలు మర్చిపోయి వేరే మతస్థులుగా భావించి వాళ్ళు మనుగడ సాగిస్తున్న పరిస్థితి. సో వారందరినీ కూడా తిరిగి హిందుత్వంలోకి రావాల్సిందిగా మేము సంస్థ తరపున ఆహ్వానిస్తున్నాము. అలాగే ఒక కుటుంబం బాగుండాలి అని కోరుకోవడం ఎప్పుడు తప్పు కాదు కాబట్టి హిందువులందరూ బాగుండాలనేది హిందూ సంస్థగా మేము భావిస్తాము. సో కాబట్టి హిందువుల బలోపేతానికి అది ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అది మా మూల సిద్ధాంతం కాబట్టి దానికోసం మేము పనిచేస్తున్నాం. ఇందాక మీరు హనుమంత్ గారిని చూసుంటారు, వారు అంటే మంత్రాలు చెప్పడం కానీ లేదంటే శ్లోకాలు చదవడం కానీ. సో చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, అంటే జన్మతః ఒకప్పుడు వృత్తుల పరంగా మనకు కులాలు అనేవి ఏర్పడ్డాయి. సో అవి కాలక్రమంలో అలా కొనసాగుతూ వచ్చాయి. అయితే ఎవరు ఏ వృత్తి చేస్తున్నప్పటికీ మొదట్లో మన మధ్య అసమానతలు అనేవి లేవు. తర్వాత కాలంలో మనలో అసమానతలు పెంచి పోషించబడి మనల్ని మతమార్చడం కానీ చాలా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. సో అందుకోసం వీటిని క్షేత్రస్థాయిలో అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో మనం ఆర్గనైజేషన్ తరపున అర్చక శిక్షణా తరగతులు కూడా నిర్వహిస్తున్నాము. ఒక మూడు నాలుగు రోజుల్లో మనకు అల్లూరి సీతారామరాజు జిల్లాలో సుమారు ఒక పదిహేను మంది అక్కడ ఉండేటువంటి ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళకి అర్చక శిక్షణ తరగతులు అక్కడ నిర్వహిస్తున్నాము. జనవరి నెలలోనే శ్రీ వెలగపూడి ప్రకాశ్రావు గారు ఇండియా వచ్చినప్పుడు వారి చేతుల మీదుగా అక్కడ మనం విద్యాలయం, దేవాలయం అని ఒక నిర్మాణం చేశాము. అక్కడ ఉండేటువంటి అక్కడ గిరిజనులు ఉండే పిల్లలకి చదువుకోవడం కోసం ఒక స్కూలు, అందులోనే ఒక చిన్న దేవాలయం కూడా మేము నిర్మించాము. ఆ దేవాలయంలోనే ఒక ఐదు రోజులు ఈ అర్చక శిక్షణా తరగతులు జరుగుతాయి. సో ఇట్లా చాలా చోట్ల మేము కార్యక్రమాలు అవి చేస్తూ వస్తున్నాము. గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ ద్వారా భారతదేశంలో ప్రధానంగా ఏడు రాష్ట్రాల్లో మేము కార్యక్రమాలు చేస్తున్నాము. మన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, రాజస్థాను, పశ్చిమ బెంగాల్, అస్సాము ఈ రాష్ట్రాల్లో మేము ఇక్కడ ఏదైతే ఇప్పుడు మీరు ఇక్కడ ఏదైతే కార్యక్రమాలు చూస్తున్నారో ఇక్కడ జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా అన్ని రాష్ట్రాల్లో ఇంచుమించుగా ఇదే పద్ధతిలో జరుగుతున్నాయి. అయితే బాల సంస్కార కేంద్రాలు మేము దాదాపు ఒక రెండు వందల వరకు నిర్వహిస్తున్నాము. ఇందులో ప్రత్యేకంగా ఏమైనా చెప్పదలిస్తే కనుక రాజస్థాన్లో ఒక మూడు సెంటర్స్ నడుస్తున్నాయి రాజస్థాన్లో. ఈ మూడు సెంటర్ల యొక్క ప్రాధాన్యత ఏంటంటే పాకిస్తాన్ నుంచి శరణార్థులుగా ఎవరైతే భారతదేశానికి వచ్చారో హిందువులు, వాళ్ళు ఉండేటువంటి ఆ శరణార్థి శిబిరాల్లో మేము అక్కడ బాల సంస్కార కేంద్రాలు నిర్వహిస్తున్నాము. అలా నిర్వహించడం కూడా మా సంస్థకి ఎంతో గౌరవంగా భావిస్తున్నాము. అలాగే భారతదేశం వెలుపల బంగ్లాదేశ్ అలాగే కాంగో దేశాల్లో కూడా మేము బాల సంస్కార కేంద్రాలు నిర్వహిస్తున్నాము. బంగ్లాదేశ్లో మొన్న అల్లర్లకు ముందు వరకు ఐదు బాల సంస్కార కేంద్రాలు మేము అక్కడ నిర్వహిస్తూ వచ్చాము. అయితే ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్లో జరిగినటువంటి అల్లర్ల గురించి అందరికీ తెలిసిందే. ఎంతోమంది హిందువుల్ని అక్కడ చంపడం జరిగింది హిందువులనే కారణంతోనే కేవలం. సో ఆ అల్లర్ల నుంచి తాత్కాలికంగా మా బాల సంస్కార కేంద్రాలు ఆగిపోయాయి. అలాగే అక్కడ బంగ్లాదేశ్లో ఎవరైతే గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నారో ఒక నలుగురు కార్యకర్తలు కూడా అల్లర్లో హత్య చేయబడ్డారు. అలాగే ఈ మధ్య కాలంలోనే కాంగోలో ఉన్నటువంటి హిందువుల కోసం కూడా మేము ఒక బాల సంస్కార కేంద్రాన్ని అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఏ హిందూ సంస్థకైనా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి కార్యకర్తలే ప్రధానంగా బలం. అలాంటి ఎంతోమంది కార్యకర్తలు గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్లో ఉండడం ఆ సంస్థకి ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. అయితే ఇక్కడ అనంతపురం జిల్లా నుంచి ప్రధానంగా మనకు అర్జున్ గారు, అలాగే అనిల్ గారు, హనుమంత్ గారు, అలాగే గోపి గారు, వీళ్ళ నలుగురు కూడా నాలుగు స్తంభాలుగా నిలబడి ఇక్కడ క్షేత్రస్థాయిలో జరిగేటువంటి అనేక కార్యక్రమాల్ని కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్న వస్తున్నారు. వారితో పాటు ఈ మధ్య కాలంలోనే ఈరన్న గారు కూడా వారికి చోదోడు వాదోడుగా ఉంటూ వారి ఆధ్వర్యంలో కూడా ఎన్నో రకాల కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి.